Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. అక్షరమాల శ్రీ వేమరాజు సూర్యనారాయణమూర్తి గారి అనుభవ సహిత ఊహాజనిత కవితా సంకలనం నుంచి అక్షరమాలగా మాతృత్వం చదువుతున్నది శ్రీమతి శ్రీమణి గారు.
చేత వెన్న ముద్ద నెడుకొని చెంగు చెంగున పర్వెడు బాలమురళిని నాన్నా నన్ను కన్నవాడా ముద్ద తిని పోరా అంచు బామాలుచుండే తల్లి యశోద. ఆగి తన చింత తల్లిరాగా పరుగిడుచుండే దొరకనెంచక దొరికినట్లే మరి పారిపోవు. అమ్మతో ఆటలాడి అలసినట్లు నటించి చివరికి దొరికిపోవు. దొరికిన కన్నయ్యను చంకనిడి మురిపాన ముద్దాడి, ఎందుకు నాన్న పరులింటి వెన్నకి ఆశించెదవు, ఇంట కుండనిండా వెన్న మెండుగా ఉన్నా తిను నాయనా అని ముద్ద నోటినిడే ఆరాము చాలించక మూతి నటునిటు త్రిప్పు తనయుని ఆకలి తీర్చ తల్లి చందమామ రావే జాబిల్లి రావే అంటూ లాలించ చంక నుండి చటక్కున జారి నల్లనయ్య మామ వచ్చినా తప్ప వత్తునమ్మా అంటూ పరుగిడే మరలా మిత్రబృందము కలియ. చేత వెన్న ముద్ద అటులనే ఉండ అవాక్కయ్య తల్లి. అటులనే స్థాణువై నిలబడి చూచుచుండే ఇట్టి బిడ్డను సాకుట ఎట్లా అని. అంబరాన చంద్రుడు పున్నమి వదనుడై ఆటపాటల గోపాలునిగాంచి ముదముగా నగువులిడుచుండే. మాతృత్వమన్నా ఇట్లుండునాయన.
వచ్చే వారం ఇదే సమయానికి మరో అక్షరమాలతో మీ ముందుంటాం. ఈ అక్షరమాల పట్ల మీ అభిప్రాయం తెలియచేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. mohanavani Telugu podcastలో సభ్యత్వం పొంది మీ మీ ఆణిముత్యాల్లాంటి భావాలు, రచనలు, కథలు, కవిత్వాలు, పాటలు శ్రోతలకు వినిపించండి. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.